మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి నరేంద్ర మోదీ దేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆదివారం జూన్ తొమ్మిది సాయంత్రం Rashtrapati Bhavan లో జరగనున్న ఈ కార్యక్రమానికి దక్షిణాసియా దేశాధినేతలు హాజరు కానున్నారు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, శ్రీలంక అధ్యక్షుడు రణిల్ విక్రమసింఘే ఆదివారం నాటి చారిత్రక ఘట్టానికి హాజరవుతున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. ఇక నేపాల్ ప్రధాని పుష్పకుమార్ దహాల్ ప్రచండ, భూటాన్, మారిషస్ ప్రధానులకు ఆహ్వానం అందింది. ప్రముఖ వ్యాపారవేత్తలు, సినీ సెలబ్రిటీలు, రాజకీయ నేతలతో పాటు మరికొందరు విశిష్ట అతిథులు కూడా ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారానికి హాజరు కానున్నారు. శానిటేషన్ సిబ్బంది, ట్రాన్స్జెండర్లు, సెంట్రల్ విస్టా నిర్మాణంలో పాలు పంచుకున్న కార్మికులను ప్రత్యేక ఆహ్వానితులుగా పిలువనున్నారు. అదేవిధంగా వికసిత్ భారత అంబాసిడర్లను, ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందిన వారిని, వందే భారత్, మెట్రో రైళ్లలో పనిచేసే సిబ్బందిని ఆహ్వానించారు మోదీ. మొత్తానికి ఆదివారం సాయంత్రం అట్టహాసంగా జరగనున్న ఈ కార్యక్రమంలో సుమారు ఎనిమిది వేల మంది పాల్గొంటారు. జూన్ నాలుగున వెలువడిన సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో బీజేపీ రెండు వందల నలభై సీట్లు సాధించి అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఆ పార్టీ నేతృత్వంలోని భాగస్వామ్య పక్షాలన్నీ కలిసి రెండు వందల తొంభై మూడు స్థానాల్లో గెలుపొందారు. దీంతో మరోసారి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరనుంది.